నమస్తే friends, welcome to Anusha gardening. ఈరోజు వీడియోలో కరివేపాకు మొక్కని మనం ఎలా పెంచుకోవాలి, దీనికి ఎలాంటి పోషకాలు ఇవ్వాలి మొక్కకు, అలాగే మనం ఎలాంటి పోషకాలు ఇస్తే ఈ మొక్క మంచిగా గుబురుగా పచ్చగా పెరుగుతుంది, అలాగే దీనికి తెగుళ్ళు వస్తే ఎలాంటి నివారణ చేసుకోవాలన్నది ఈ వీడియోలో రండి. మొదటిసారి నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోతాము. ఇవి ఇప్పుడు మనం కరివేపాకు మొక్కను మన ఇంట్లో చిన్న కుండీల్లో కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చండి. అయితే దీనికి కావాల్సిన పోషకాలు మనం ఇచ్చినట్లయితే ఈ మొక్క పచ్చగా పెంచుకోవచ్చు. దీనిని ఇంకా మనం ఎలాంటి పోషకాలు ఇవ్వాలంటేనండి, మనం ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. దీనికి మనం ఆర్గానిక్గా మనం బియ్యం కడిగిన నీళ్ళు, దాంట్లో కొంచెం యాప్సమ్ సాల్ట్, కొంచెం పుల్లని మజ్జిగ కలిపి మొక్క మొదట్లో మనం ఇచ్చినట్లయితే చాలా బాగా పెరుగుతుందండి. అలాగే అదే నీళ్ళను మనం ఆకుపైన స్ప్రే చేసినట్లయితే మొక్కకు తెగుళ్ళు రాకుండా మనం నివారణ చేసుకోవచ్చు. ఇంకా రెండో టిప్ వచ్చేసి మనం ఇంట్లోనే మనం ఆర్గానిక్గా ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అంటే, బియ్యం కడిగే నీళ్ళల్లో కొద్దిగా మస్టర్డ్ కేక్, అలాగే నీమ్ పౌడరు, అలానే మనం నువ్వుల పొడి, లేకపోతే మనకు నువ్వుల పొడి బదులుగా మనము వేరే మనకు పశువుల ఎరువు మనం కలుపుకొని దాన్ని రెండు రోజులు లేదా మూడు రోజులు పులవబెట్టుకొని అందులో కొంచెం మనం బనానా పీల్ కూడా వేసుకోవచ్చండి. అది కూడా చేసుకుని మనం దాన్ని పులవబెట్టుకొని రెండు రోజుల తర్వాత మొక్కకి మనం వాటర్లో కలిపి ఈ పులవబెట్టుకున్నది కలిపి ఇచ్చుకున్నట్లయితే మొక్క చాలా బాగా పెరుగుతుందండి. ఇది మనం ప్రతిసారి వారం వారం మార్చుకు మార్చుకుని ఇచ్చుకోవాలి. తెలవపిండి అయినా సరే నువ్వుల పొడి లేకపోతే తెలవపిండి అయినా కలుపుకొని మీరు ఇచ్చుకోవచ్చు. ఇలా చేసినట్లయితే మొక్క చాలా బాగా పెరుగుతుందండి. బియ్యం కడిగిన నీళ్ళలో నేను ఇలాగే మజ్జిగ కలుపుకొని ఉంచుకున్నానండి. ఇది బాగా పులిసిపోతుంది కాబట్టి మొక్కకి మనకి స్ప్రేయర్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనం వడగట్టుకుని కలుపుకొని మనం స్ప్రే చేసుకుంటే మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఈ కరివేపాకుని మనం ప్రతి అలాగే మొక్క బాగా పెరగాలంటే అండి, మొదట్లో వచ్చిన చిగురుని కట్ చేస్తే బాగా వస్తుంది. ధన్యవాదాలు.